మాకు కాఠిన్యం కాదు, మానవత్వం ఉంటుందని నిరూపించారు పోలీసులు. పారిపోతున్న ప్రేమ జంటకు దగ్గరుండి పెళ్లి చేపించి అందరి చేత శభాష్ అనిపించుకున్నారు రొంపిచర్ల పోలీసులు. అన్నమయ్య జిల్లా మహల్ రాజ్ పల్లికి చెందిన వంశీ, నందిని ప్రేమించుకున్నారు. పెళ్లి చేసుకోవాలని ఇంటి నుంచి ద్విచక్ర వాహనంలో పారిపోతుండగా రొంపిచర్ల వద్ద పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తుండగా ప్రేమ జంట కనబడింది. వీరి విషయాన్ని ఆరా తీయగా పెళ్లి చేసుకోవాలని పారిపోతున్నారని గుర్తించారు పోలీసులు. కల్లూరు సీఐ సూర్యనారాయణ ప్రేమ జంట విషయాన్ని ఆరా తీసి ఇద్దరు మేజర్లు కావడంతో C I Suryanarayana, S I Subbareddy police station లో ప్రేమ జంట వంశీ, నందినికి పెళ్లి చేశారు.
నిలబెట్టి ఎక్కడ ఏమని అడిగి విచారిస్తే ఇట్లా ప్రేమించుకున్నాం సార్ అని చెప్పి చెప్పడము, తర్వాత దాని సమాచారాన్ని కల్లూరులో కేవీపల్లి పోలీస్ స్టేషన్కి తెలియపరచగా వాళ్ళు కూడా ఎఫ్ఐఆర్ వేసాం సార్, మిస్సింగ్ కేసు కట్టాము, అమ్మాయి కనిపించడం లేదని చెప్పడం వల్ల సరే అని వాళ్ళు ఇంకా పిలిపించాము. వీళ్ళు మేజర్స్, ఈ అమ్మాయికి పంతొమ్మిది సంవత్సరాలు, నీ ట్వంటీ ఫోర్ ఇయర్స్. వాళ్ళు ఇక పెళ్లి చేసుకుంటామంటే రొంపిచర్ల ఎస్ఐ గారు పెళ్లి చేశారు.
పెళ్లి చేశాము. ఇప్పుడు కేఈపల్లి ఏఎస్ఐ గారు వచ్చారు, వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి పంపించారు.
ఇప్పుడు వాళ్ళకి కేవీపల్లి ఎస్ఐ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. ఫర్దర్ వాళ్ళు అక్కడ వెళ్ళి మ్యాజిస్ట్రేట్ ముందర ప్రొడ్యూస్ చేసి తదుపరి వాళ్ళు వీళ్ళది కలకడ మహల్,
కేపల్లి ఎస్ఐ గారు
ఎవరిది?
ఇద్దరిది
పేరు పేరు
మా కలకడ మండలం మహల్,
కేఈపల్లె మండలం, కేఈపల్లె మండలం మహారాజుపల్లి.
కేవీపల్లి మండలం మహల్ రాజు కలకడ
మహారాజు. కలకడకి నియర్ లోనే సార్.
కలకడ.
మీరు తల్లిదండ్రులకి ఎంతమంది బిడ్డలమ్మా మీరు?
మేము ముగ్గురం సార్. నేను పెద్దదాన్ని, ఇంకో చెల్లి, ఒక తమ్ముడు ఉన్నారు.
మీరు మార్చేది గీర్చేది ఈ కథలంతా నాకు చెప్పాల్సిన అవసరం లేదు. ఏమంటుందంటే ఎట్లుందో రాస్తాం, మీరు తర్వాత చూసుకోండి.